అయ్యో, వాడు పారిపోతున్నాడు, పట్టుకోండి.
పడుకో పడుకో. ఇలా వెళ్ళిపోయాడేంటి? ఓవర్ యాక్షన్ అసలు విషయం అనుకోవడం మర్చిపోయాడు. దొరికాడా స్వప్న?
లేదు. అయ్యో
ఓ my God, దొరకలేదా?
చిట్టిబాబు గారు పారిపోతున్నాడు.
పారిపోయాడా? ఎటు ఎటు పారిపోయాడు?
అటు రండి, let's catch him.
వాడు ఎలాగైనా సరే పట్టుకుందాం.
Yes. Stop stop stop. Oh God, 3 road junction. ఎటు వెళ్ళుంటాడు?
ఎటు వెళ్ళి ఉంటాడు?
ఇటే వెళ్ళుంటాడు.
హరీష్,
ష్యూర్ ఇటే వెళ్ళుంటాడు. మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
ఇదేమన్నా మా నాయనమ్మోళ్ళ ఊరా ఎక్కడున్నా చెప్పడానికి? లేదని
హలో చిట్టిబాబు గారు, ఎక్కడికి?
యూనివర్సల్ ప్రాబ్లంలే,
యూనివర్సల్ ప్రాబ్లం అంటే ఏంటి?
లేడీస్ చెప్పేది కాదు.
Hello, what would you have today?
Coffee.
Ordinary coffee or Irish coffee?
Irish coffee.
Small one?
No, large.
Are you sure?
Sure.
Okay. Have a nice day.
Thank you.
Hello Gopal here.
నేను రాజు మాట్లాడుతాను.
Hello partner, ఎక్కడి నుంచి?
ఇడియట్, నీ వల్లే రోడ్డు మీద పడి ఏడుస్తున్నాం. అసలు విషయం అనుకోకుండా ఏంటి అలా ఓవర్ యాక్షన్ చేశావు?
సారీ యార్, ఏమైందంటే అప్పుడు కంగారులో అక్కడ కదా కన్ఫ్యూజన్ లో ఏం చేయాలో తెలియక పారిపోయాను.
మేము ఫెర్రీ మీట్ దగ్గర ఉన్న ఇండియన్ హోటల్లో ఉంటాం, అక్కడికి వచ్చేసాయి.
Indian restaurant, okay వచ్చేస్తాను బాస్. ఓకే.
ఈవిడ ఎక్కడ? Hello, excuse me,
Yes?
did you see an Indian girl somewhere here?
Oh, she's right there.
Raju, Raju,
Swapna,
Raju, ఎక్కడున్నావు?
what's wrong with her?
She had whiskey and coffee.
Oh my God. Swapna, నా కింద దిగు. ఓకే, నేను తర్వాత వస్తాను, ముందు నువ్వు కింద దిగు.
నేను కిందకు రాను, ఈ పైనే పట్టుకుంటా.
రాజు పైన ఎందుకు ఉంటాడు, కింద ఉంటాడు. రా, నువ్వు రా చెప్తాను.
ఎక్కడ?
Please get down, come on come on,
కిందకు వస్తే చూపిస్తావా?
నేను చూపిస్తానుగా. Okay.
Okay, coming coming.
A wait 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 wait,
ఓ లేగు.
చిట్టిబాబు, నువ్వు ఎక్కడున్నావు?
నీ కింద,
నేనెక్కడున్నాను?
నా పైన,
మన ఇద్దరం ఎక్కడున్నాం?
నేల మీద,
నేల ఎక్కడుంది?
ఆకాశం కింద,
ఆకాశం ఎక్కడుంది?
నా నెత్తి మీద. లేగు లేగు.
Joke.
A take care.
Good morning.
Good morning. Hi, వచ్చి నా బట్టల్లో ఉన్నాయే.
నీ బట్టలాగా కాదు, నీ బట్టలే.
రాత్రి ఏం జరిగింది
జరగకూడదు జరిగింది.
అంటే?
హమ్ తుమ్ ఏక్ కమరే మే బంద్ హో ఔర్ అసలు హో గయి.
ఆ తర్వాత అసలుదంటే?
సాధారణంగా ఇలాంటివి వర్షం కురిసిన రాత్రి జరుగుతుంటాయి, కానీ అదేమిటో వింతగా నిన్న చలి రాత్రి జరిగింది.
అయ్యో, నాకు టెన్షన్ గా ఉంది, ఏమైందో చెప్పండి.
రూప్ తెరా మస్తానా, ప్యార్ మేరా దీవానా.
అదేదో తెలుగులో చెప్పండి.
నువ్వు ఐరిష్ కాఫీ తాగిన మత్తులో ఉన్నావు, నేను వద్దు వద్దు అంటున్నా, నువ్వు ముద్దు ముద్దు అని అమాంతం.
ఉన్నాను. అంటున్నా, అని. అయ్యో, మీరు ఏడవకండి, నాకు ఏడుపు వస్తుంది.
ఆ క్షణంలో నేను బలహీనతకు లోనై అమాంతం నిన్ను తుమిందా.
ఆ క్షణంలో లోనే నన్ను
అరే చూప్ చూప్, అసలు ఏం జరగలేదు, నేనే కావాలని జోక్ చేశాను.
Sure, promise.
Sure, Promise. Okay. రాత్రి మత్తులో నీ బట్టలు దించేసుకున్నావు, కొత్త బట్టలు తీసుకొచ్చాను.
చిట్టిబాబు, ఆ కాసేపు నన్ను ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా? ఇప్పుడు నాకు రిలీఫ్ గా ఉంది. నిన్ను
స్వప్న, బ్రహ్మదేవుడికి ఏమాత్రం బ్రెయిన్ లేదు.
ఏ
నీ జగన భాగానున్న పుట్టుమచ్చ ఈ పై పెద మీద ఉంటేనా నీ అందం అదుర్స్.
చూసావా నిన్ను?
స్వప్న, జోక్ చేశాను.
ఏం చెప్తాను చూడు.
Gopal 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 Gopal
గోపాలేంటి? వీడి పేరు రాజు కదా.
అదే రాజు అంటే గోపాల్ రాజు. రాజు రాజు రే రాజు.
వెనక నుంచి వచ్చి నన్నేదో చేద్దాం అనుకున్నాడు, బుద్ధి చెప్పాను, రేపటి దాకా లేవడు.
రేపటిదాకా ఏమిటి, ఇంకా లైఫ్ లోనే లేవడు, చచ్చాడు.
అంటే
అతని ప్రాణాలు పొట్టన పెట్టుకున్నావు.
చచ్చిపోయాడా?
ఇప్పుడు మన ప్రోగ్రామ్ ఏంటి?
ఏం లేదు, నిజం తెలుసుకోవడానికి తనే మనకు చక్కటి అవకాశం ఇచ్చింది. నువ్వు చచ్చిన శవలా పడి ఉండు.
శవంలో పడి ఉండాలా?
ఎస్.
ఎంతసేపు? ఒక గంట సేపు సరిపోద్దా?
అసలే బెదిరింది, గంట ఎందుకు, 5 నిమిషాలు చాలు.
అంతేనా?
తను బతికింది, నువ్వు చచ్చిపోవు.
చిట్టిబాబు, చిట్టిబాబు ఏమైంది?
ఏమైందేంటి? నిండు ప్రాణాలు బలికొన్నావు. అతను చచ్చిపోయాడు, తన వాళ్ళకు కాకుండా పోయాడు. ఈ భూమి మీద తనకు నూకలు చెల్లిపోయాడు.
అయ్యో చిట్టిబాబు, లేదు చిట్టిబాబు, వాడిని నేను చంపాలనుకోలేదు, జస్ట్ వాడికి బుద్ధి చెప్పాలనుకున్నాను అంతే.
ఏమో స్వప్న, వస్తారు, పెడతారు, తీస్తారు, అవన్నీ నేను చూసుకుంటాను.
అయ్యో, ఇప్పుడు పోలీసులు వస్తారు, నన్ను జైల్లో పెడతారు, ఉరి తీస్తారు. మా పిన్ని బాబాయ్కి నేను ఏం చెప్పాలి?
కానీ అసలు నువ్వు రాజుని ఎందుకు చంపాలనుకున్నావు?
అయ్యో చిట్టిబాబు, నాకు టెన్షన్ గా ఉంది, ముందు వీడిని ఏమైనా చెయ్యి.
అది నేను చూసుకుంటాను కదా. అసలు నువ్వు రాజుని ఎందుకు చంపా?
అయ్యో, ముందు బాడీని ఏమైనా చెయ్యి.
పోనీ తర్వాత చెప్తావా?
చెప్తాను, ఒట్టు చెప్తానన్నానుగా, ప్లీజ్.
ఒట్టు అయితే నాకు వదిలి, నాకు వదిలి, నాకు వదిలి ఈ బాడీని.
చిట్టిబాబు, నాకు చాలా టెన్షన్ గా ఉంది. శవాన్ని గుర్తుపట్టకుండా ఏదైనా ఐడియా చెప్పవా?
ఎందుకంత టెన్షను? మరేం పర్వాలేదు.
ఏదైనా ఐడియా చెప్పవా?
ఐడియా అంటే శవానికి గుండు గీయించేస్తే
గుండు కరెక్ట్.
ఏ
వద్దు, బాడీని ఏమైనా చేయాలి.
బాడీని.
పెట్రోల్ పోసి తగిలిపెట్టేద్దాం.
వెరీ గుడ్ ఐడియా, చేద్దాం.
చేద్దాం. చిట్టిబాబు ఇటు పోనీ. Stop stop stop. అయ్యో, అసలే నేను టెన్షన్తో చేస్తుంటే ఈ వెద బాడీ ఒకటి.
ఓకే చెప్పండి.
అటు చూడు, ఆ క్రషర్ చూసావు కదా? కార్ని శవాన్ని ఇక్కడ వదిలేసావనుకో, కారుతో పాటు శవం కూడా నచ్చు నచ్చు అయిపోతుంది. ఏంటి, నాకేదో అరుపు వినిపించింది.
అరుపా? నాకు వినపడదే.
లేదు, నా చెవులతోనే విన్నాను. ఇటు నుంచే వచ్చింది.
No no no,
శవం అరిచింది.
శవం అరవడం ఏంటండి? No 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 no,
లేదు, అదే అరిచింది.
అది శవం అరుపు కాదండి, ఆత్మఘోష. ఆత్మఘోష. ఇప్పుడు మన దేహానికి చావు ఉంటుంది కానీ ఆత్మకు చావు ఉండదు కదా. మనం శరీరాన్ని నాశనం చేసేంత వరకు ఆత్మలా ఘోషిస్తూనే ఉంటుంది. ఆ ఘోష నీకు అరుపులా అనిపించి ఉంటుంది.
ఓ, ఆత్మఘోష.
ఆత్మఘోష.
మనం ఇప్పుడు ఈ శవాన్ని మిషన్లో వేసి క్రష్ చేస్తే అప్పుడు ఆత్మ శాంతించి ఆ ఘోష కూడా పోతుందిగా.
అలాగే
అమ్మో, పోలీస్! చిట్టిబాబు,
పోలీసులు.